హలో ఫ్రెండ్స్, మా ఇంట్లో జరిగినట్టు మా ఫ్రెండ్కి జరిగినట్టు దొంగతనం ఎవరింట్లోనూ జరగకూడదన్న ఉద్దేశంతోనే నా నా వీడియోలు పెడుతున్నానండి. అయితే మా ఫ్రెండ్ ఇంట్లో ఎలా వచ్చాడంటే, మా ఫ్రెండు బజార్కి వెళ్ళి ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చినప్పుడు గేట్ తీసుకొని ఇంటి లోపలికి వచ్చింది. తన తన ఇంటి తలుపు తాళం తీసుకునే లోపు స్కూటీ మీద ఇద్దరు వాళ్ళు కూడా ఆఫీసర్స్లా వచ్చారనమాట. మేడం, ఈ ఈ ఇంటి అడ్రస్ ఏంటో కొద్దిగా చెప్పరా అని ఇచ్చేసరికి పాపం ఆవిడ, మన తెలుగు వాళ్ళు మంగళసూత్రం ఒకటి తీయం కదండి, మొద్దు మొద్దు మంగళసూత్రాలు వేసుకుంటాము, సెంటిమెంట్స్తో బాధపడిపోతూ ఉంటాము. కానీ నాకు ఈ దొంగతనాల వల్ల చాలా భయపడిపోతాను, పిచ్చిగోల్స్ వేసుకొనే తిరుగుతున్నానండి. ఇప్పుడు బంగారం కొనుక్కోలేం కూడా, మన భర్త కష్టార్జితం, మన తల్లిదండ్రుల కష్టార్జితం, అవన్నీ దృష్టిలో పెట్టుకొని మంగళసూత్రాలను జాగ్రత్తగా ఇంట్లో దాచుకొని బజార్లకు వెళ్ళండి. అయితే ఆవిడ పాపం అడ్రస్ చూ అడ్రస్ చూసి చెప్దాం అనుకునే లోపు ఇలా కాగితం చూపించాడు అనమాట. కాగితం చూపించినప్పుడు అడ్రస్ చూస్తున్నాడు, అడ్రస్ చూస్తుంది, చదువుతుంది.
खेल रहा खेलो खेल रहा वो
ఈ లోపు ఏం చేశాడు, చక్కగా వాడు ఎంత దొరికిందా చాలని చెప్పి గట్టిగా లాగేసేసాడు.
वो मन के लिए देखिए कैसा दौड़ के आता है, देखिए उसका
లాగేసరికి మొత్తం గొలుసు అంతా తెగిపోయింది. మనకి ద ముందు మంగళసూత్రానికి తాడు ఉంటుంది కాబట్టి అది లాకెట్లు తాడుతో కడతాము, అది ఒక్కటే పట్టుకుంది, అది ఒక్కటే ఆవిడ చేతిలో ఉండిపోయింది.
नहा लिया, नहा लिया। गद सीड्स इतना अच्छा से खा रहा देख
ఆవిడ కింద పడిపోయింది, తలకి విపరీతమైన దెబ్బ తగిలేసింది. చక్కగా లాక్కున్నారు, ఇంకెళ్ళిపోయారనమాట.
नहाने से
అలాగే జరుగుతుంది. అది నాకు చెప్పి అది రెండు సంవత్సరాలు అయిపోయిందనమాట.
देखिए लंगड़ा।
ఆ తర్వాత మా ఇంటికి నేనేం చేశానంటే, నేను ఇలా పక్షులకి ఇలాగా బియ్యం వేసుకుంటూ ఉంటాను కదండి గ్రౌండ్లో, చక్కగా గార్డెన్లో. నా వీడియోలన్నీ మీరు చూసే ఉంటారు. పెద్ద గార్డెను, మారేడు చెట్టు ఆకులు చక్కగా రామచిలుకలు ఆ మారేడు చెట్టు మీద కూర్చున్నప్పుడు ఆకులను తెంచేసి కింద పడేస్తూ ఉంటాయన్నమాట. పొద్దున్న పదకొండు గంటల టైం అండి, అంటే అందరూ తొమ్మిది గంటలకి అలా ఆఫీస్కి వెళ్ళిపోతారు కదా, వాళ్ళు పదకొండున్నర, పన్నెండు, ఒంటి గంట మధ్యాహ్నం ఎవ్వరు అందరు తినేసి పడుకుంటారు, ఎవరికెవరికి సంబంధం ఉండదు అన్న టైముల్లోనే వస్తారనమాట. అయితే ఏమైందంటే, నేను చ మా రామచిలుకలు అవన్నీ చక్కగా మారేడు చెట్టు మీద కూర్చొని ఆకులు తెంచేస్తూ ఉంటాయన్నమాట బియ్యం తింటూ. అబ్బా ఇంకేముంది, నాకు రోజు పూజకు పనికొస్తున్నాయని చెప్పి నేను మామూలుగా మా ఇంట్లో ఇంటి ముందే ఇలా ఏరుకుంటూ ఉంటున్నాను. అంతలోకి ఒకడు ఏం చేశాడు, గేట్ తీ గేట్ తీసుకొని స్కూటీ ఆపాడు. స్కూటీ ఆపి గేట్ తీసుకొని వస్తుంటే, నువ్వు గేటు తీకు, తీసావంటే ఊరుకునే లేదు, గేటు తీకని గట్టిగా అరుస్తున్నాను. వాడు నా మాట వింటలేదు. మేడం మేడం బ్యాంక్ వాళ్ళు నన్ను పంపించారని అనేసరికి నాకు భయమేసి, అంతే నా మెడలో కూడా ఆ రోజు ఏదో పూజ జరుగు పూజ అండి, శుక్రవారం రోజు మంగళసూత్రం నలపూసలు గొలుసు వేసుకొని పూజ చేసుకుంటాం కదా. ఇంక వాడు వస్తున్నాడన్న భయంతో గబగబా లోపలికి వెళ్ళిపోయి గ్రిల్కి తాళం పెట్టేశాను. గ్రిల్కి తాళం పెట్టిన తర్వాత వాడు అంటున్నాడు, మేడం ఇది బ్యాంక్ లాకరు, మీరు డబ్బులు కట్టలేదు, లాకర్ టైం అయిపోయింది, కెనరా బ్యాంక్ అంటున్నాడు. కెనరా బ్యాంక్ లాకర్ డబ్బులు కట్టలేదు, అది టైం అయిపోయిందంట, డబ్బులు కట్టాలంట, అందుకని నన్ను బ్యాంక్ వాళ్ళు పంపించారనేసరికి మా మాకు కెనరా బ్యాంక్ లేదు, ఏం లేదు, మేము లాకర్లో అసలు సామాన్లే పెట్ట, మాకేమీ లేదని అంటే, లేదు లేదు మేడం ఇదిగో సార్ పేరు, అదే మాది కూడా బోర్డు ఉంటుంది కదా, ఈయన పేరు మనం నేమ్ ప్లేట్స్ పెట్టుకుంటాం కదండి, ఆ బోర్డుతో వాడు అడ్రస్ క్రియేట్ చేస్తాడనమాట మా ఇంటి అడ్రస్ని. ఇదిగోండి సార్ పేరుంది, ఇలా బ్యాంక్ వాళ్ళు పంపించారంటే ఒకసారి దగ్గరికి రండి మేడం, దగ్గరికి వచ్చి చూడండి, నా మొబైల్లో చూడండి, నా మొబైల్ పట్టుకోండి అంటున్నాడు. అయ్యి బాబాయ్, మా ఫ్రెండ్ది రెండు సంవత్సరాల క్రితం దొంగతనం జరిగింది, అది గుర్తొచ్చిందనమాట. దగ్గరికి వెళ్తే వాళ్ళ మొహం వాళ్ళు మన మొహం మీద పౌడర్లు వేసేస్తారు. వాడు మొబైల్ తీసుకుని వాడు మొబైల్ నాకు ఇచ్చినా నా మంగళ నా మంగళసూత్రాలు లాగేస్తాడన్న భయంతో లేదు నువ్వు అలాగే ఉండి నేను సార్కి ఫోన్ చేస్తాను, నేను గట్టిగా అరుస్తానులేండి, పెద్ద ఆఫీసర్ అవని ఎవడవని అని చెప్పి నేను కాస్త కోపంగా గట్టి గట్టిగానే మాట్లాడతానమాట. ఈయన మా వారు కేకలేస్తారు, ఎందుకలాగా వాళ్ళ మీద కోపంగా చూస్తూ మాట్లాడితే నేను ఎవరిని నమ్మను, ఒకవేళ మంచోళ్ళు అనుకో వాళ్ళే నన్ను గసురుతారు కదా, ఎందుకమ్మా నేను మేము వచ్చాము, అది ఆఫీస్ ద్వారా కూడా తెలుస్తుంది అని నేను అసలు ఎవరిని నమ్మను అనమాట. అయితే వాడు వెళ్ళట్లేదనమాట. ఇంక నేను మీ మా వారికి ఫోన్ చేశాను, ఏమండి ఇలాగ వచ్చాడు బంది, మనకు అసలు కెనరా బ్యాంకే లేదు, లాకరే లేదు, వాడు దొంగోడై ఉంటాడు పంపించా అన్నాను. ఇంకా వాడు సార్ వచ్చే వరకు నేను కూర్చుంటానండి పర్వాలేదండి అంటాడు. నువ్వు ఏం అక్కర్లేదు సార్, సార్ ఇదిగో పది నిమిషాల్లో వస్తా అంటున్నారు, నువ్వు వెళ్ళు, వచ్చాక నీ నెంబర్ అక్కడ పడేసిపో, నేను ఫోన్ చేస్తాను అప్పుడు వద్దు కానీ అంటే, ఆ సరే మేడం అని చెప్పి అప్పుడు వెళ్ళాడండి. వాడు బయటికి వెళ్ళిపోయాడు. అయితే మా మా ఇంటికి నాలుగేళ్ల చివర ఒక ఆవిడ కారు ఎక్కి కూర్చుంటుందన్నమాట. అంటే వాళ్ళ బాబుని, చిన్న బాబు ఫస్ట్ క్లాస్ చదువుతున్నాడు, స్కూల్ నుంచి తీసుకురావటానికి పదకొండున్నర పన్నెండు ఆ టైంలో అనమాట. పిల్లల్ని వదిలేస్తారు కదా, వాడిది డోర్ తీసుంది, కార్ డోర్ తీసుంటే అక్కడికి వెళ్ళిపోయాడు. ఆవిడ స్కూటీ మీద వెళ్ళిపోయి చెయ్యి పెట్టి ఆవిడ గొలుసు లాగుదామని ట్రై చేశాడంట. అప్పుడు మేడం మీ గొలుసు నేను లాగట్లేదు, నాకు ఈ అడ్రస్ చెప్పండి, ఇలాగా నేను ఫలానా వాళ్ళది బ్యాంక్ లాకర్ ఓపెన్ అవ్వట్లేదంట అని ఆవిడకి చెప్తుంటే ఆవిడ దొంగోడని అర్థం చేసుకుని వెంటనే తన కారు గ్లాసెస్ వేసేసిందనమాట. ఆ తర్వాత మా పనమ్మాయి వచ్చి ఎవరు వచ్చినా సరే నాకు వెంటనే ఫోన్ చేస్తావు, మా పనోళ్ళు అందరం వస్తాము నీ ఇంటికి వచ్చి చూస్తాము, అలాంటిది ఎందుకమ్మా నువ్వు ఆడి చేత ఆడితో అంత మాట్లాడావు, మేము వాడిని చితక్కొట్టేసేవాళ్ళం కదా అని అన్నారు. అయ్య బాబాయ్ నాకు చాలా భయం వేసింది, ఆడిని చితక్కొట్టిన తర్వాత. ఆ తర్వాత వాడు మా మీద పగ పెట్టుకుంటాడు కదండి, అలా కాదులే నేను తలుపు తీయలేదు, గ్రిల్లు తీయలేదు అంటే ఇక్కడ పనోళ్ళందరూ ఉమ్మడిగా ఉంటారనమాట. వీళ్ళు వాడిని చితక్కొట్టినా వాడు కసి పెట్టుకొని మా ఫ్యామిలీని ఇది చేస్తారు కదండి. అసలే ఉండేది పిల్లలు, పిల్లలు దూరాలుగా ఉంటారు, మొగుడు పిల్లలే ఈ రోజుల్లో మన బతుకులు అయిపోయినాయి కదండి. దయచేసి ఎలాంటి వాళ్ళు వచ్చినా అమ్మ అడ్రస్ చెప్పండి అంటే పౌడర్లు వేసేస్తారు, కళ్ళు తిరిగి కింద పడిపోతాం, మొత్తం దోచుకొని వెళ్ళిపోతున్నారు. ఈ జాగ్రత్తగా ఉండండి దయచేసి, ఎవరిని నమ్మద్దు. ఎవరితో ఎవరు వచ్చినా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి సాయం చేయండి అని కాగితాలు తీసుకొస్తారు, పోలియో వాళ్ళు అని చెప్పి కాగితాలు తీసుకొస్తారు, సైనులు పెట్టమంటారు. మనం సైన్ పెట్టేలోపు ఆ పెన్నకే మత్తుమందు ఉంటుందన్నమాట. ఆ గాలి మనం పీల్చేసరికి కింద పడిపోతున్నాము. దయచేసి ఎవరి మీద జాలి పడద్దు. కుంటుకుంటూ గుడ్డుకుంటూ వచ్చినా సరే ఎవరి మీద జాలి పడద్దు. అనాథాశ్రమాలకు వెళ్ళి దానం చేసుకోండి.
అలాంటి వాళ్ళ బయటికి వెళ్ళినప్పుడు దానం చేయండి. ఇంటికి వచ్చిన ఇంటికి వచ్చిన సూపర్ స్టార్ లాగా ఆఫీస్ బట్టలు వేసుకొని వచ్చిన వాళ్ళకి కానీ అసలు ఎవరిని నమ్మద్దు. ఎవరి మీద జాలి దయ చూపించారా మన భర్త కష్టార్జితం, మన కష్టార్జితాన్నే మనం వాళ్ళ చేతిలో పెట్టినట్టు అవుద్ది. మరో వీడియోలో ఇంకో దొంగతనం ఎంత వెరైటీగా చేశాడో మీకు మరో వీడియోలో మా ఫ్రెండ్ ఇంట్లో ఎంత వెరైటీగా ఆడు దొంగతనాన్ని చేశాడో ఇంకో వీడియోలో పెడతానండి. ధన్యవాదములు. నా వీడియోను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తూ ఇవి అందరికీ తెలియజేసేలా చేయండి. నా రామచిలకల వీడియోలను చూస్తూ ఆనందాన్ని చూ ఆనందంగా మీరు నా ఇవన్నీ వినండి. దయచేసి అందరి అందరికీ మంచి జరగాలి, ఎవరింట్లో దొంగతనాలు జరగకూడదు. సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.